ఎడారిలో శలైర్లు డిసెంబర్ ఇరవై ఐదు ఆయనకు ఇమ్మానుయలని పేరు పెట్టుదురు ఇమ్మానుయలని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము మతై సువార్త మొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినా సమాధాన కర్తయోగ అధిపతి గ్రంథం తొమ్మిది ఆరు గాలిలో పాఠం రోగింది నెంగిలో తార వెలిసింది తల్లి ప్రార్థనలో పసికందు రోదన కనిపించింది తార వెలుగులు చిమ్మింది వెలుగు జీవులు గలమెత్తారు బేత్లహేములో పశుల పాక రాజాది రాజు రాక కొన్నేళ్ల క్రితం ఒక క్రిస్మస్ కార్డు చూశాను దానిమీద క్రీస్తు పుట్టకపోయినట్టయితే అని రాస్తుంది క్రీస్తు పలికిన మాటలే దాని ఆధారం నేను రాకయున్నచో ఆ కార్డు మీద ఒక పాస్టర్ గారు క్రిస్మస్ రోజున చిన్న కునుకు తీస్తూ క్రీస్తు రాకకి నోచుకొని ఈ లోకం గురించి కలగంటూ కనిపిస్తాడు ఆ కళలో అతడు తన ఇంట్లో నుంచి చూస్తుంటే క్రిస్మస్ అలంకారాలు ఏమీ లేవు రక్షించడానికి ఆదరించడానికి ఓదార్చడానికి క్రీస్తు లేడు అతడు బయటికి వెళ్తే వీధిలో తల ఎత్తుకొని నిలబడి ఉన్న చర్చి గోపురం లేదు అతడు తిరిగి వచ్చి తన గదిలో చూస్తే రక్షకుని గురించిన ప్రతి పుస్తకము మాయమైంది తలుపు చప్పుడైతే వెళ్ళి తలుపు తీశాడు ఒక పిల్లవాడు తన తల్లి మరణశయ్య మీద ఉందని వచ్చి చూడమని అన్నాడు ఏడుస్తున్న ఆ పిల్లవాడితో త్వర త్వరగా పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చొని ఇదిగో నిన్ను ఓదార్చేందుకు గాను కొన్ని మాటలు చెప్తాను అంటూ బైబిల్ తెరిచాడు వాగ్దానాలు ఏమన్నా ఉన్నాయేమోనని చూస్తే బైబిల్లో మలాకియే ఆఖరు పుస్తకం స్వార్థలు లేవు రక్షణ లేదు నిరీక్షణ లేదు అతడు కూడా తన తల వంచి ఏడుస్తున్న వాళ్ళతో కలిసి ఏడవలసి వచ్చింది ఆ తల్లి మరణించాక భూస్థాపన కార్యక్రమం కోసం వెళ్ళాడు పాస్టర్ గారు ఆదరణ వాక్యమేమీ దొరకలేదు చెప్పడానికి మహిమలోకి పునరుద్ధానం లేదు తెరిచి ఉన్న ఆకాశం లేదు మన్ను మంటిలో బూడిద బూడిదలో కలిసిపోవడమే అదే ఆఖరి చూపు శాశ్వతమైన ఎడబాటు క్రీస్తు ఎన్నడూ రాలేదని గ్రహించి ఆ నిద్రలోనే ఏడుస్తూ ఉంటాడు హఠాత్తుగా అతనికి మెలకు వచ్చింది ఒక్కసారి అతని నోట్ల నుంచి సంతోష సంతోషగానాలు వెలువడినాయి ఎందుకంటే నిద్ర మేలుకొనగానే బయటనున్న చర్చిలో నుండి క్రిస్మస్ పాటలు వినిపించాయి ఓ సద్భక్తులారా లోకరక్షకుండు బిత్లే హేమందు నేడు జన్మించన్ రాజాది రాజు ప్రవ్వైన క్రీస్తు నమస్కరింపరండి నమస్కరింపరండి ఆయన వచ్చాడు కాబట్టి ఈ రోజున మనమంతా సంతోషంతో గంతులు వేద్దాం దూత చేసిన ప్రకటన గుర్తు చేసుకుందాం ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శువార్థ మనము నేను మీకు తెలియజేయను దావీదు పట్టిన ముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు లూకా స్వార్థ రెండు పది పదకొండు వచ్చనములు అన్యజనుల జనుల వైపుకి మన హృదయాలను మళ్లించుదాం క్రిస్మస్ రోజు లేని ప్రదేశాలను గుర్తు చేసుకుందాం పదండి క్రొవ్విన మాంసం వక్షించుడి మధురమైన దాని పానము చేయుడి ఇదివరకు తమకురకు ఏమి సిద్ధము చేసి కొనని వారికి వంతులు పంపించుడి నెహమ గ్రంథం ఎనిమిది పది వచ్చును ప్రైజ్లో